చెడగొట్టడం, పడగొట్టడం ఈ దిక్కుమాల పద్ధతి. సర్వే భవంతు సుఖ, అందరూ సుఖంగా ఉండాలి. సర్వే సంతు నిరామయ. నిరామయము అంటే ఆరాం అంటారు హిందీలో. హిందీలో ఏం చెప్తారంటే, ఎరా ఎలా ఉన్నావు అని అడుగుతాం కదా, అలా కైసా హై అంటే వేదాంతం తెలిసిన వాడు ఏం చెప్తారంటే, కుచ్ బోల్నా కుచ్ మిల్నా సే రామ్ నై మిల్నా సే ఆరామ్.
ఓహో,
ఒక్క మాటలో వేదాంతం చూడండి, కుచ్ మిల్నా సే రామ్ నై మిల్నా సే ఆరామ్, ఇది వేదాంతం.
సీతారాం
అలా నిరామయ అంటే అర్థం ఏంటంటే ఆరాంగా ఉంటా. ఆరాంగా అంటే టెన్షన్ లేకుండా ఉండడం. ఈ ప్రపంచానికి ఒక పేరు పెట్టింది వేదం, కుంఠము అని పెట్టింది. కుంఠ means where there is anxiety. ఇప్పుడు చూడండి, నేను రైల్లో కూర్చొని వచ్చిందా రాజమండ్రి, వచ్చిందా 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 అని అడుగుతున్నా. నేనైతే అందులోనూ, ఎందుకంటే స్టేషన్ దాటిపోతామేమో అని. ఓ పెద్ద అండి గురుగారు లేదు ఇంకా బాగుంటుంది, ఆ ఇరవై నిమిషాలు ఉంది, ఇప్పుడే నిడదవోలు వెళ్ళింది, ఇప్పుడే కొవ్వూరు, ఇప్పుడే బిజ్జి, ఇలా చెప్పుకుంటూ చెప్తున్నా. ఈ టెన్షన్ ఎక్కవలసిన వాడికి ఉంటుంది, దిగవలసిన వాడికి ఉంటుంది. ఫైనల్గా దీన్ని ఏడు కట్టల సవాయిల మీదకి ఎక్కించే వరకు టెన్షను, మధ్య మధ్యలో ఫంక్షన్ ఉంటుంది, ఇక ఇలా రాజమండ్రి జంక్షన్ ఉంటుంది. అందుకని సర్వే సంతు నిరామయ, అందరూ ఆరాంగా ఉండాలి.
నిరామయ
అలాగే సర్వే భద్ర భద్రాని పశ్యంతు, అందరూ ప్రొటెక్టెడ్గా ఉండాలి.
భద్రాణి పశ్యంతు
ఎల్ఐసి వాళ్ళు వాళ్ళు ఉంటారని కాదు అక్కడ. ఎల్ఐసి వాళ్ళు ఎల్ఐసి వాళ్ళు కూడా ఈ రెండు చేతులు పెట్టి మధ్యలో దీపం పెడతారా?
యోగక్షేమం వహామ్యహం అని.
ఆ దీపం కింద ఏం రాసి ఉంటుంది తెలుసా?
యోగక్షేమం వహామ్యహం భగవద్గీతలో.
ఎక్కడిదే ఆ మాట? భగవద్గీతలోది. ఎక్కడిదే?
భగవద్గీత.
కాబట్టి మనము గుర్తుపెట్టుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ధర్మం మనది. సర్వే భద్రాని పశ్యంతు, అందరూ ప్రొటెక్టెడ్గా ఉండాలి. లాస్ట్ది ఏంటి? మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్ అంటే అర్థం ఏంటి? ఎవరికి దుఃఖం కలగకుండా ఉండుగాక. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట అండి. ఈ మధ్య ఒక ఆఫీసరు నాకు కలిసినప్పుడు, ఏమండి ఆ విదేశీ బ్లాక్ బుక్ మీద మీ అభిప్రాయం ఏమిటని అడిగారు. అడగకూడదని అడిగారు. మరి వెంటనే పటాపట్టమని ఒక్క ముక్కలో అయిపోయా. చచ్చా, ఆ పనికి మాలిన ముక్కు మనకు వద్దన్నాను. అదేంటండి అలా అనేసారేంటి అని వెంటనే ఆశ్చర్యంగా ఆశ్చర్యంగా అలా నోరు తెరిచి బిత్తరపోయి రిప్లై ఇచ్చారు. How you say అని ఇంగ్లీష్లో అడిగారు. అంటే ఇప్పుడు గూగుల్ తల్లి ఉంది కదా అని నేను ఒక వర్డ్ చెప్పా, పదహారు పదహారు.